Nellore జిల్లా అంటే ఎడ్యుకేషన్ ముందు వాతాపి జీర్ణం వేసుకున్న తర్వాత మళ్ళీ నలభై ప్రయత్నాలు చేయాలి. అంతేగాని ఎక్కడెక్కడో నువ్వు ఎట్లా ఖర్చు పెట్టాలని దాని మీద ఉన్నావు. ఎన్నిక మన గుండాయన దగ్గర బంగారం తీసుకోవడం ఇక్కడ ఉందా షాప్? ఇక్కడ ఉందా? నెల్లూరు అప్డేషన్ అనేటటువంటి ఒక ప్రధానమైనటువంటి సమస్య, దాన్ని కూడా నెగోషియేట్ చేసాం. బట్ ఆ సందర్భంలో మనకు వచ్చినటువంటి డిఎఫ్ఎస్ నుంచి వచ్చినటువంటి రిప్లై ఏమిటంటే, పెన్షనర్స్ ఉన్నారు, ఈ ఫండ్ ఎంత జనరేట్ చేస్తుంది ఎక్స్ట్రా, సో దానిలో వివరాలు తెలిసినట్టు, ఎందుకంటే నాకు సంబంధించిన వ్యక్తులు నేను ఇద్దరిని పెన్షన్ ట్రస్టీగా పిఎఫ్ సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పదహారు వేల ఐదు వందల కోట్ల రూపాయలు టోటల్ పెన్షన్ ఫండ్ ఉంది. పదహారు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కాంట్రిబ్యూషన్ ఉంది. రిమైనింగ్ ఏదైతే ఆ ఆరు వేల కోట్ల రూపాయలు అది ఎంప్లాయీస్ కాంట్రిబ్యూషన్ ఉంది. వాళ్ళ ఉన్నటువంటి పదహారు వేల ఐదు వందల కోట్ల రూపాయల్లో ఆరు వేల కోట్ల రూపాయలు అనుగుణంగా పేమెంట్ చేసిన తర్వాత ప్రతి మూడు నెలలకు ఒకసారి మూడు వందల కోట్ల రూపాయలు బ్యాలెన్స్ షీట్లోంచి త్రీ హండ్రెడ్ క్రోర్స్ని పెన్షన్ ఫండ్ని స్ట్రెంథన్ చేస్తూ వస్తున్నారు. మార్చి ఎనిమిదవ తేదీన పన్నెండవ ద్వైపాక్షిక వేతన ఒప్పందం బ్యాంకు ఉద్యోగస్తులకు సంబంధించి సెటిల్మెంట్ సైన్ చేశాం. ఇది United Forum of Bank Unions ఆధ్వర్యంలో ఆల్ ఇండియా బ్యాంక్ ఎంప్లాయీస్ అసోసియేషన్గా సైన్ చేశాం. దాదాపు ఎనిమిది లక్షల మంది బ్యాంకు ఉద్యోగస్తులకి ఆర్థికంగా దాదాపు పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు భారత ప్రభుత్వం యొక్క సహకారంతో చేసినటువంటిది. సో పదిహేడు శాతాన్ని సాధించాం. సో దానివల్ల ఎంప్లాయీస్ యొక్క ఎకనామికల్ డిమాండ్ అంటే వాళ్ళ యొక్క కొనుగోలు శక్తి ఎనార్మస్గా పెరగడానికి సాధ్యపడింది. సో ఇక నుంచి కూడా ఇండస్ట్రీని పెరగ పెంచడం కోసం, అదే రకంగా ప్రభుత్వ రంగ బ్యాంకులన్నీ కూడా ప్రజల యొక్క ఆర్థికపరమైనటువంటి జీవితాల్లో ఒక ప్రముఖమైనటువంటి రోల్ ప్లే చేయడానికి భవిష్యత్తులో కాన్సన్ట్రేట్ చేస్తాం. సో ఖాతాదారులకు సంబంధించినటువంటి ఏ రకమైన సమస్య అయినా సానుకూలంగా దాన్ని మనం అర్థం చేసుకుని ముందుకు వెళ్ళాలనేటటువంటిది. సో పార్లమెంట్కి ఎన్నికలు జరుగుతున్నాయి ఇప్పుడు. రేపు రాబోయేటటువంటి రోజుల్లో చాలా పార్టీలన్నీ కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని ప్రయత్నం చేస్తున్నాయి. సో ఈ nellore జిల్లా నుంచే ఇక మేము కూడా ఒక స్లోగన్ ఇవ్వాలనేటటువంటి దానిలో నిర్ణయం చేశాం. అదేంటంటే ప్రభుత్వ రంగ బ్యాంకుల్ని సమర్థించేటటువంటి రాజకీయ పార్టీలకు మాత్రమే బ్యాంకు ఉద్యోగస్తులు, వారి యొక్క కుటుంబ సభ్యులు, బంధుమిత్రులందరూ కూడా ఓటు వేయాలనేటటువంటి ఆ పిలుపునిస్తున్నాం. సో అంచేత ప్రభుత్వ రంగ బ్యాంకుల్ని వ్యతిరేకించే ఏ పార్టీకి కూడా ఓటు వేయొద్దనేటటువంటి పిలుపు మాత్రం nellore జిల్లా నుంచి మేము ఆల్ ఇండియా బ్యాంక్ ఎంప్లాయీస్ అసోసియేషన్గా దాన్ని ఇవ్వాలని చెప్పి నిర్ణయం చేశాం. ఆ ప్రకారం ముందుకెళ్తాం.
సార్, ఇంకోటి కూడా చెప్పండి సార్, ఇప్పుడు ప్రైవేటు ప్రభుత్వ బ్యాంకుల కంటే ప్రైవేట్ బ్యాంకులు చాలా స్పీడ్గా పనిచేస్తున్నాయి, మంచి కస్టమర్ సేవలు అందిస్తున్నాయని చెప్పి ఒక పెద్ద ఉంది సార్ ఆరోపణ.
అంటే ప్రభుత్వ రంగ బ్యాంకుల యొక్క రిక్రూట్మెంట్లన్నీ కూడా గడిచినటువంటి ముప్పై నలభై సంవత్సరాల కాలంగా జరిగినటువంటివి. సో గ్రాడ్యుయేట్స్, నాన్ గ్రాడ్యుయేట్స్ ఈ చాలా ఎక్కువ హెచ్చు సంఖ్యలో ఉన్నారు. ఈ మధ్య కాలంలో గడిచినటువంటి పది పదిహేను సంవత్సరాల కాలంలోనే పోస్ట్ గ్రాడ్యుయేట్స్ అందరూ వస్తున్నారు. బట్ ప్రైవేట్ రంగ బ్యాంకులన్నీ కూడా పెద్ద ఎత్తున ప్రైవేట్ ఇండివిజువల్స్ అన్నీ మనీ ఇన్వెస్ట్ చేసి టెక్నాలజీని పెద్ద ఎత్తున అడాప్ట్ చేసుకుని అదే రకంగా హైలీ క్వాలిఫైడ్ పీపుల్ అందరినీ కూడా రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. అందుకని న్యాచురల్గా వాళ్ళ దగ్గర కొంత మెరుగైనటువంటి సర్వీస్ ఉంది, మెరుగైనటువంటి టెక్నాలజీ ఉంది అనేటటువంటి వాదన ఉంది. బట్ పబ్లిక్ సెక్టార్ బ్యాంకులు కూడా వాటికి ఏమి తీసుకోవటం లేదు. ఏవైనప్పటికీ కూడా డిపాజిట్స్ ఎక్కువగా ఉండేటటువంటి బ్యాంకింగ్ రంగం పబ్లిక్ సెక్టార్ బ్యాంకింగ్ రంగం. తద్వారా అనేక మందికి సోషల్ లెండింగ్ ఇన్స్టిట్యూషన్గా ప్రజల యొక్క ఆర్థికపరమైనటువంటి అవసరాలు కూడా తీర్చేటటువంటిదే ప్రభుత్వ రంగ బ్యాంకులు. అందుకని ప్రైవేట్ రంగ బ్యాంకులు మాకేదో కాంపిటీషన్ అని అనుకోం. సో ప్రభుత్వ రంగ బ్యాంక్ అయినా ప్రైవేట్ రంగ బ్యాంకులైనా ఖాతాదారుల యొక్క ఆర్థికపరమైనటువంటి అవసరాలు తీర్చడం కోసం ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా ఆ డైరెక్షన్లో మేము పనిచేస్తాం.
సార్ ఇంకోటి చెప్పండి సార్, ఇప్పుడు ఉన్న బ్యాంకులన్నిటి కూడా చాలా మెర్జ్ చేసి దేశంలోనే ఒక నాలుగైదు బ్యాంకులు ఉండాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఇప్పటికే చాలా బ్యాంకులు కూడా మెర్జ్ చేశారు సార్, వాటిని మీ అభిప్రాయం సార్?
మెర్జర్స్ అనేటటువంటిది గడిచిన కాలంలో దాదాపు ఇరవై సంవత్సరాల కాలంగా జరుగుతూనే ఉన్నాయి. పబ్లిక్ సెక్టార్ బ్యాంకుల్లో New Bank of India Punjab National బ్యాంక్లో మెర్జ్ అవటం అనేది గడిచినటువంటి పాతిక సంవత్సరాల క్రితమే జరిగాయి. సో మెర్జర్స్ అనేటటువంటి కొత్త కాదు. అయినప్పటికీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మెగా మెర్జర్ల పేరుతో చాలా బ్యాంకుల్ని మెర్జ్ చేశారు. మెర్జ్ అయిన తర్వాత ప్రభుత్వాల యొక్క ఎక్స్పీరియన్స్ కూడా వాళ్ళ కల్చర్లు వేరు, ఒక్కొక్క బ్యాంక్ యొక్క ట్రెడిషన్స్ వేరు. సో ఆ మారినటువంటి నేపథ్యంలో చేసినటువంటి మెర్జర్ ఏదైతే ఉందో అది సత్ఫలితాలను ఇవ్వలేదు అనేటటువంటిది వాళ్ళ మైండ్స్లో ఉంది. అంచేత భవిష్యత్తులో మళ్ళీ మెర్జర్ చేస్తాం అనుకోను, కానీ వాళ్ళు ప్రైవేటీకరణ చేయాలి ప్రభుత్వ రంగ బ్యాంకులు అనేటటువంటి తలంపుతో వాళ్ళు ఉన్నారు. దాన్ని మాత్రమే ఎదుర్కోవాలి.
South India Shopping Mall మన ఫేవరెట్ షాపింగ్ మాల్. అందరూ కలిసి ఉంటే ఆనందం అలరిస్తుంది.
సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో వెడ్డింగ్స్ అండ్ ఫెస్టివల్స్, పెళ్లిళ్లకు మరియు పండుగలకై సరికొత్త డిజైన్లలో పట్టు చీరలు, మెన్స్ ఎథ్నిక్ వేర్ మరియు కిడ్స్ వేర్ అతి తక్కువ ధరలకే. కాంచీపురంలో సొంత మగ్గాలపై తయారు చేసిన పట్టు చీరలు కంచి ధరలకే. ఏ ఇంట శుభకార్యమైనా సంప్రదాయ వస్త్రాభరణాలకు తొలి అడుగు ఇక్కడే. South India Shopping Mall, textiles and jewellery, Madras bus stand centre, G T road, Nellore.
పండుగ సంతోషం సౌత్ ఇండియా షాపింగ్ మాల్ మన కోసం.